Welcome to MMC News.
YSRCP party నాయకులకి, అభిమానులకి, ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న సాయంత్రం విజయవాడలో
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి పైన సిద్ధం యాత్రలో భాగంగా ఆయన ప్రచారం కొనసాగిస్తుంటే జరిగిన దాడి పైన ఖండన తెలియజేసేదానికి ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో జరగకూడదు. ఇటువంటి దాడులకి ప్రజాస్వామ్యంలో హింసకి ఎటువంటి స్థానం ఉండదు. అది ఈ ఎలక్షన్ ప్రచారం సభలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకి అత్యధిక సమీపానికి వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని దుండగులు ఇటువంటి దాడి చేయటం చాలా దుర్మార్గమైన పని. అందులో ప్రజా ఆదరణ అత్యధికంగా సంపాదించిన ముఖ్యమంత్రి అయిన ఇటువంటి దాడుల వల్ల చాలామంది మనోభావాలు కూడా దెబ్బతింటాయి. చేసిన వారు ఎవరైనా, ఎంత పెద్దవారైనా, ప్రభుత్వం, ఈసీ వారు కానీ ఎవరు కానీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు శిక్షిస్తారని ఆశిస్తూ, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి దాడులు ఏ రాజకీయ పార్టీ పైన కానీ రాజకీయ నాయకుల పైన జరగకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజాహితమే తన మతంగా, జన సంక్షేమమే తన లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాయితో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి దాడులు ఈ ప్రజాస్వామిక దేశంలో జరగకూడనివి, ఇటువంటివన్నీ జరగకూడదు. శాంతికి నెలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివన్నీ కూడా జరగకూడదు. ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఇటువంటి హింసా ప్రవృత్తి, హింసా రాజకీయాలు జరగకూడదని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మా వైఖరిని తెలియజేస్తున్నాం. నమస్కారం.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.